లెజెండరీ నటుడు కమల్ హాసన్‌కు ఆస్కార్ అకాడమీ సభ్యత్వం లభించింది. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలిపారు. కమల్ రిప్లై ఇప్పుడు వైరల్ గా మారింది.
భారతీయ సినిమా దిగ్గజం కమల్ హాసన్‌కు అరుదైన గౌరవం దక్కింది. ఆస్కార్ అవార్డ్స్ను నిర్వహించే Academy of Motion Picture Arts and Sciences సభ్యుడిగా ఆహ్వానం అందుకున్నారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ సోషల్ మీడియా వేదికగా కమల్ను అభినందించారు. ఆరు దశాబ్దాల సినీ ప్రస్థానంలో నటుడిగా, దర్శకుడిగా, కథకుడిగా కమల్ చూపిన అసాధారణ ప్రతిభ భారతీయ, అంతర్జాతీయ సినిమాపై గాఢమైన ముద్ర వేసిందని పవన్ కొనియాడారు. ఈ అభినందనలకు కమల్ హాసన్ హృదయపూర్వకంగా స్పందించారు. పవన్ను సోదరుడిగా సంబోధిస్తూ ఆస్కార్ వేదికపై భారతీయ సినిమాను ప్రాతినిధ్యం వహించడం గర్వకారణమని పేర్కొన్నారు. ఈ రిప్లై ఇప్పుడు ఇద్దరి హీరోల అభిమానుల మధ్య వైరల్గా మారింది. కమల్ హాసన్ ఇటీవల మణిరత్నం దర్శకత్వంలో థగ్ లైఫ్ చిత్రంలో నటించినప్పటికీ ఆ చిత్రం బాక్సాఫీస్ వద్ద నిరాశపరిచింది. అయినప్పటికీ కమల్ సినీ సహకారం అపారమని పవన్ పేర్కొన్నారు.
ఎనర్జెటిక్ స్టార్ రామ్ పోతినేని నటిస్తున్న ఆంధ్ర కింగ్ తాలూకా షూటింగ్ శరవేగంగా సాగుతోంది. భాగ్యశ్రీ బోర్సే హీరోయిన్ గా నటిస్తున్న ఈ చిత్రం అంచనాలను పెంచుతోంది.
రామ్ పోతినేని హీరోగా దర్శకుడు మహేష్ బాబు రూపొందిస్తున్న ఆంధ్ర కింగ్ తాలూకా చిత్రం ఫ్యాన్ బయోపిక్గా రూపుదిద్దుకుంటుంది. రాజమండ్రిలో తాజా షెడ్యూల్లో రామ్, రావు రమేష్లతో కీలక సన్నివేశాలు చిత్రీకరిస్తున్నారు. హైదరాబాద్లో థియేటర్ల వద్ద ఫ్యాన్స్ హంగామాకు సంబంధించిన సీన్స్ ఇప్పటికే పూర్తయ్యాయి. విడుదలైన వర్కింగ్ స్టిల్స్ సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. భాగ్యశ్రీ బోర్సే హీరోయిన్గా నటిస్తుండగా వివేక్ మెర్విన్ సంగీతం సమకూరుస్తున్నారు. మైత్రి మూవీ మేకర్స్ నిర్మిస్తున్న ఈ చిత్రం రామ్కు మరో హిట్ను అందిస్తుందని అభిమానులు ఆశిస్తున్నారు. సినిమాటోగ్రఫీ, ఎడిటింగ్లో టాప్ టెక్నీషియన్స్ పనిచేస్తుండటంతో ఈ చిత్రం అద్భుత విజువల్ ఎక్స్పీరియన్స్ని అందించనుంది.
అల్లరి నరేష్ తన అరవై మూడవ చిత్రంతో సినీ ప్రేక్షకులను అలరిస్తున్నాడు. మెహర్ తేజ్ దర్శకత్వంలో రూపొందుతున్న ఈ చిత్రంలో నరేష్ ప్రత్యేక రూపంలో కనిపించనున్నారు. ఇక రుహానీ శర్మ నటిస్తూ ఉండగా సితారా ఎంటర్టైన్మెంట్స్ నిర్మిస్తోంది.
అల్లరి నరేష్ తన అరవై మూడవ చిత్రంతో సినీ ప్రపంచంలో కొత్త ఆవిష్కరణను తెస్తున్నాడు. ఆల్కహాల్ అనే ఆకర్షణీయ టైటిల్తో వస్తున్న ఈ సినిమాకు మెహర్ తేజ్ రచన, దర్శకత్వం వహిస్తున్నారు. ఇటీవల విడుదలైన ఫస్ట్ లుక్ పోస్టర్లో నరేష్ ఆల్కహాల్ ప్రపంచంలో మునిగిపోతున్నట్లు చిత్రీకరించారు. ఇది భ్రమ మరియు వాస్తవికత మధ్య సాగే కథను సూచిస్తుంది. ఈ అద్భుతమైన కాన్సెప్ట్ నరేష్ అభిమానులకు వైవిధ్యమైన అనుభవాన్ని ఆశపరుచుతుంది. సినిమాలో నరేష్ సరసన రుహానీ శర్మ హీరోయిన్గా నటిస్తున్నారు. సితారా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్పై నాగవంశీ, సాయి సౌజన్య నిర్మాణం చేస్తున్న ఈ చిత్రానికి గిబ్రాన్ సంగీత దర్శకత్వం అందిస్తున్నారు. షూటింగ్ పూర్తయిన ఈ సినిమా పోస్ట్ ప్రొడక్షన్ దశలో ఉండగా త్వరలో ప్రేక్షకుల ముందుకు రానున్నట్లు సమాచారం. నరేష్ ఈ చిత్రంలో కనిపించే కొత్త రూపం, కథలోని ఆవిష్కరణలు సినీ అభిమానుల్లో ఉత్సాహాన్ని రేకెత్తిస్తున్నాయి.